Hi friends, welcome to T N SPHERE. మనం ఈరోజు తెలుగు డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్లోని ప్రాచీన కవిత్వం సెకండ్ లెసన్ అయిన వాగ్దాన భంగం గురించి తెలుసుకుందాం. దీన్ని ఇక్కడ వాగ్దాన భంగం అంటే, వాగ్దానం అంటే మాట, భంగం అంటే ఎవరైనా మాట ఇచ్చి తప్పడాన్ని భంగం అంటారు. ఇక్కడ ఎవరు వాగ్దానం ఇచ్చారు అన్నది పాఠంలో తెలుసుకుందాం. దీన్ని ఆసూరి మరిగంటి వెంకట నరసింహాచార్యులు రచించడం జరిగింది. తర్వాత కవి పరిచయాన్ని చూసుకుంటే హెడ్డింగ్స్ పెట్టి రాయడం మర్చిపోకండి. కవి ఆసూరి మరిగంటి వెంకట నరసింహాచార్యులు. దేని నుండి గ్రహింపబడింది అంటే ప్రస్తుత పాఠం వాగ్దాన భంగం దేని నుండి గ్రహించారు? తలంకం నందిని పరిణయం లోని చతుర్థ శ్వాసం నుండి వాగ్దాన భంగాన్ని గ్రహించడం జరిగింది. తర్వాత కాలము పద్దెనిమిది వందల పదిహేడు నుంచి పద్దెనిమిది వందల ఎనభై మధ్య కాలంలో వీరి జననం మరియు మరణం. తర్వాత నివాసము, వీరు నల్గొండ జిల్లా కనుగోలు గ్రామంలో నివాసం ఉండేవారు. తండ్రి, వీరి తండ్రి పేరు భావనాచార్యులు. రచనలు, ఇక్కడ ముఖ్యమైనవి రెండే రచనలు ఉన్నాయి, తలంకం నందిని పరిణయం మరియు ఇందిరాల భాగవతం. ఇలా హెడ్డింగ్స్ పెట్టి రాయడం మర్చిపోకండి. ఇది కవి పరిచయం. తర్వాత చూసుకుంటే పాత్రలు, ఇక్కడ బలరాముడు మరియు రేవతి యొక్క కూతురు శశిరేఖ, సుభద్ర మరియు అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు, దుర్యోధను పుత్రుడు లక్ష్మణ కుమారుడు మరియు కృష్ణుడు. ఇక్కడ బలరాముడు మరియు కృష్ణుడు సోదరులు, వీరి చెల్లెలే సుభద్ర. మరియు శశిరేఖ అభిమన్యుడు ఇద్దరు కూడా బావ బావ మర్దలు అవుతారు. ఇక్కడ ఏమైంది అంటే బలరాముడు తన చెల్లెలైన సుభద్రకు మాట ఇస్తాడన్నమాట. ఏమని? తన కూతురైన శశిరేఖను అభిమన్యుడికిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తాడు. ఇది ఈ పాత్రలు పాత్రలు మంచిగా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్లో కూడా రాయడానికి ప్రయత్నించండి. తర్వాత పాఠ్యభాగ సందర్భం. ఇక్కడ ఏమవుతుందంటే బలరాముడు సుభద్రకు మాట ఇస్తాడు, తన కూతురైన శశిరేఖను అభిమన్యుడికిచ్చి పెళ్లి చేస్తానని. అయితే పాండవులు శకుని చేత మాయాజూదంలో ఓడిపోతారు. ఓడిపోయి వారి యొక్క సిరి సంపద, డబ్బులు, రాజ్యం అన్నిటినీ కోల్పోతారు. కోల్పోయి వనవాసానికి వెళ్తారు. ఇది విన్న బలరాముడు తన కూతుర్ని దుర్యోధన పుత్రుడైన లక్ష్మణ కుమారుడికిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటాడు. అయితే ఇది ఇది అంతా విన్న సుభద్ర తన వాగ్దానం గురించి చర్చించటమే ఈ పాఠ్యం యొక్క సందర్భం. ఇక్కడ సారాంశాన్ని చూసుకుంటే మాయాబజార్ మూవీ చూడండి, ఆ మూవీ ద్వారా మీకు అర్థమవుతుంది ఏం జరిగింది అన్నది. ఇక్కడ ఇది విన్న సుభద్ర కన్నులు ఎరుపెక్కాయి. చాలా బాధతో సు సుభద్ర ఏం చేసింది అంటే కృష్ణుని వద్దకు వచ్చింది. ఇక్కడ హెడ్డింగ్ ఏమని పెట్టండి అంటే సుభద్ర కోపోక్తులు అని హెడ్డింగ్ పెట్టేసి ఇక్కడ మన అన్న అయిన బలరాముడు తన కూతుర్ని ఇతరులకు ఇవ్వడం, ఇతరులు అంటే దుర్యోధన పుత్రుడైన లక్ష్మణ కుమారుడికి ఇవ్వడం తప్పు కదా, ఇలా ఇచ్చిన మాట తప్పకూడదు కదా, ఇప్పుడు ఇలా చేస్తే పాండవులతో బాంధవ్యం తెగిపోతుంది, మీరు పాండవులకు మన అన్న పాండవులకు సిరి సంపదలు కోల్పోయారని చెప్పేసి తన కూతుర్ని ఇతరులకు ఇస్తున్నాడు కదా అని చెప్పేసి తప్పు, దుర్యోధన పుత్రుడికి ఇవ్వడం తప్పు, ఇది న్యాయం కాదు, అన్నగారికి తెలియని న్యా ధర్మము లేదు అని చెప్పేసి ఇవంతా కూడా కృష్ణుని వద్ద చెప్తుంది. ఇది విన్న కృష్ణుడు కృష్ణుడు మాటలు, చెల్లె నువ్వు బాధపడకు, చింతించకు, దైవయోగం అంటే దేవుడు ఎలా రాసిపెట్టుంటే అలానే జరుగుతుంది, అన్నగారి ఇష్టాన్ని కాదనడానికి ఎవరికి సాధ్యం కాదు, ఎందుకంటే అతను తన కూతురు విషయంలో స్వతంత్రుడు. ఇలా సుభద్రకి ఇవన్నీ మాటలు చెప్పి ఇప్పుడు సుభద్ర మరియు కృష్ణుడు బలరాముని వద్దకు వెళ్తారు. తర్వాత హెడ్డింగ్ కృష్ణుడు బలరామునితో పలికిన ప-, పలుకులు. ఇక్కడ అన్న చెల్లెలికి ఇచ్చిన మాట తప్పవద్దు, అభిమన్యుడికి మరియు శశిరేఖకు పెళ్లి చెయ్యు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, డబ్బు శాశ్వతం కాదు, సిరి సంపదలు శాశ్వతం కాదు అని చెప్తాడు. ఇదంతా కూడా బలరాముని విని ఇక్కడ బలరాముని కోపం, కృష్ణ నువ్వు వ్యర్థమైన మాటలు మాట్లాడకు, మనం చెల్లెల్ని పాండవులకిచ్చి వివాహం చేశాం, కానీ అక్కడ తను ఎటువంటి సుఖాలను పొందలేదు, ఇప్పుడు నా కూతుర్ని శశిరేఖను కూడా అక్కడికి ఎలా ఇవ్వమంటావు, నువ్వు కౌరవుల కౌరవులను తప్పుగా చూడకు, పాండవుల పక్షం వహించకు అని చెప్పేసి బలరాముని కోపంతో కృష్ణునికి చెప్తాడు. ఇప్పుడు సుభద్ర అన్నను ప్రార్థించడం. ఇక్కడ అన్న మీరు డబ్బులు ఏదైనా ఇస్-, ఇస్తలేరు కదా, కానీ చీకటి వెన్నెల కాకుండా ఉండదు కదా, అలానే పాండవుల సంపద కూడా పెరుగుతుంది, కోల్పోయినవన్నీ తిరిగి వస్తాయి, మీరు ఇచ్చిన మాట తప్పకండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది వాగ్దాన భంగం యొక్క సారాంశం. ఇలా హెడ్డింగ్స్ పెట్టి రాయడం మర్చిపోకండి. Thanks for watching. Please do like, share and subscribe T N.